ఒక కాంపిటీషన్, ఒక నియర్ బై 6 bands మధ్యన సెప్టెంబర్ 6న ఒక కాంపిటీషన్ జరగబోతుంది. మనం పబ్స్లో యాక్చువల్గా ఇండివిజువల్ బ్యాండ్స్ని ఎంజాయ్ చేస్తుంటాం. అలాంటిది ఒకే ప్లాట్ఫామ్ మీద ఒక 6 teams different different songs, different different cultural సాంగ్స్తో మనల్ని యాక్చువల్లీ ఎంటర్టైన్ చేయబోతున్నారు. అది సెప్టెంబర్ 6న చేస్తున్నాం. దీనికి యాక్చువల్గా ఏంటంటే శ్రీ తను ఈ కాన్సెప్ట్ని దీన్ని తీసుకురావడం జరిగింది. దాంతో నా టీం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫస్ట్ టైం సినిమాలు ఇది కాకుండా నేను ఇది జామ్ జంక్షన్ అని ఒక పెద్ద ఈవెంట్తో రాబోతున్నాము. డెఫినెట్గా ఇది మీ అందరికీ చాలా మంచి, అంటే హైదరాబాద్లో ఒక పెద్ద వైబ్ వస్తుంది. దీనికి నియర్ బై 8,000 to 10,000 members ఉంటారు. దీంట్లో గెలిచిన వాళ్ళకి మా బ్యానర్లో యాక్చువల్లీ music డైరెక్షన్ ఛాన్స్ కూడా we announced అనమాట జస్ట్ నో ఇప్పుడే. అట్లాగే మిగిలిన ఎవరన్నా సరే దీనికి రావాల్సిన వాళ్ళందరికీ కూడా అదంతా మా శ్రీ యాక్చువల్గా మా టీము మీకు క్లారిటీగా చెప్తారు. ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఎప్పుడో కానీ రేర్గా ఒకే ప్లాట్ఫామ్ మీద ఒక 6 మెంబర్స్ ప్లే చేయడం అనేది జరగదు. అందుకని don't miss it అండి. Thank you. నేను ఇంప్రెస్ అయింది ఇందులో యాక్చువల్ కాన్సెప్ట్. ఇంతవరకు ఇండియాలో ఇలాంటి కాన్సెప్ట్ ఎక్కడ ఏ ఊర్లోనూ ఎక్కడ జరగలేదు. దీన్ని యాక్చువల్గా ఏంటంటే రిజిస్టర్ చేయించి ప్రాపర్గా మళ్ళీ మేమే దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనే దీంట్లో దీన్ని ప్లాన్ చేసాము. నేను ఏదైనా సరే అంటే ఇన్నోవేటివ్గా కొత్త థాటు, కొత్త పర్సన్ కష్టపడుతున్నారు, టీం చాలా బాగుందనుకుంటే అది సక్సెస్ ఫెయిల్యూర్ అనేది మన చేతుల్లో ఉండదు. బట్ డెఫినెట్గా ఒక మంచి థాట్ అయితే అందరికీ పరిచయం నా ద్వారా జరుగుతుందనుకుంటే అది నిజంగా నేను ముందుంటాను. అలాంటి ఇది దీంట్లో నాకేంటంటే శ్రీ ఎప్పటి నుంచో లాస్ట్ 8-10 ఇయర్స్ నుంచి బాగా తెలుసు. అందుకని నేను తనని ఎప్పటి నుంచో చూస్తున్నాను. This is the right time, right project అని చెప్పి అనిపించి నేను యాక్చువల్గా ఎంకరేజ్ చేయడం జరిగిందనమాట.
జామ్ జంక్షన్ దీని వెనక first of all I should thanks Maruti sir for accepting this project. మేము ఎప్పటి నుంచో we're behind him to say yes to this. ఫైనల్గా ప్రాజెక్ట్ ఓకేరు. జామ్ జంక్షన్ is Pakka regional bands అండి. సో దీన్ని మనము లీగలైజ్ చేయించాము, ఇండియన్ అథారిటీ, I mean కంప్లీట్గా లీగల్ను టీఎం చేయించాము. No one can do this kind of concept again అంటే unless they should take the royalty from us, permission from us. Second, Jam Junction is main about six bands. It's not a battle, it's not a competition, but giving them a platform. వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేయడం కోసం. అండ్ ఎస్పెషల్లీ మనం చూస్తున్నాం ఇప్పుడు ఇవాళ రేపు మనం ఎనీ పబ్, ఎనీ Places we go, we see bands playing extraordinary talent. మీరు ఎవరికి తెలియని విషయం ఏంటంటే, all the bands are software employees. ఇంటర్లింక్డ్గా వాళ్ళంతా పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. They are not professional singers. అన్ని bands అందరూ not film playback singers or not like film music directors. కొంతమంది జొమాటోలో పనిచేస్తున్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, కొంతమంది పార్ట్ టైం జాబ్స్ అంతా కలిపి ఇట్లా bands ఫామ్ చేశారు. వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకు ఒక పాత్వే క్రియేట్ చేయడం కోసం we design this show. మొత్తం తెలుగు సాంగ్స్ ప్లే అవుతుందండి. సిక్స్ రౌండ్స్ ఉంటాయి దాంట్లో. Six bands will have six rounds apart from the seventh round, which is surprise to the public on the day of event. ఆ సిక్స్ bands జామ్ చేస్తున్నప్పుడు 3 3 3 మినిట్స్కి వాళ్ళు జామ్ చేస్తూ ఉంటారు. It's not something ఒక 10 మినిట్స్ మీరు పాడి వెళ్ళిపోండి, 10 మినిట్స్ పాడి వెళ్ళిపోండి కదా. This is completely jamming. 3 minutes cut, 3 minutes cut, ABCD ఈ bands అని ఇట్లా they will jam themselves. So the best అంటే ఆ మూమెంట్లో ఆ రోజు బాగా ప్లే చేసిన బ్యాండ్కి, యాజ్ మారుతి గారు said, I'm super honoured, and SKN sir చెప్పినట్టు వాళ్ళు music డైరెక్టర్గా ఆఫర్ కూడా చేశారు. So we're like super blessed, super honoured. అంటే ఈవెంట్ ఇంకో లెవెల్కి తీసుకెళ్లారు వాళ్ళు.
ఎంతసేపు ఉంటుందండి?
ఇది 3.5 hours show అండి కంప్లీట్గా. Jam Junction is about 3.5 hours. Last one hour will be Telugu DJ. ఇప్పటి వరకు మీరు ఎక్కడైనా మనకి ఎంతసేపు డీజేలు కూడా బాలీవుడ్ డీజే, హాలీవుడ్ డీజే అన్నారు, but first time we're having Telugu regional DJs, అంటే to bring up that Telugu నేటివిటీని. Same thing we're planning in different cities of ఇది హైదరాబాద్, మన తెలంగాణ, ఆంధ్ర స్టేట్స్లో. Every 45 days we're planning something. ఇది అయిపోయిన వెంటనే we're targeting other states of regional languages, like we're going to Malayalam, తర్వాత మరాఠీ, and then Gujarati, Hindi, all the languages India we're moving అండి with the
entry
So planning
bands.
ఎట్లా అండి?
for pan.
It's a pan India show.
So బేసిక్గా ఇలాంటి కాంపిటీషన్స్ అన్ని కాలేజెస్ బిట్వీన్ జరుగుతూ ఉంటాయి.
అవునండి.
సో సేమ్ వేలో ఉంటాయా లేదా completely different from
Completely different. This is definitely not competition, different again. Competition అంటే మళ్ళీ ఒక 10 మినిట్స్ మీరు పాడి వెళ్ళిపోయి నెక్స్ట్ 10 మినిట్స్ band వస్తుంది, ఇది కాదు. లైవ్లో six bands will perform at a time. At a time అంటే 3 3 minutes jamming. Jamming is different, competition different, battle is different. So we're doing jamming.
ఇది 3 అవర్స్ అన్నారు కదా సార్.
అవునండి.
అంటే విజిట్ చేసే వాళ్ళకి ఏమైనా charges, coupons?
Yeah, we're having entry tickets on this అండి. దీని మీద ఎంట్రీ టికెట్స్ ఉంటాయి, not on higher side. దాంట్లో we're redeem which they can redeem the tickets also.
అంటే ఎలా తీసుకోవాలి? లైక్ బుక్ my show ఇలాంటివి ఏమైనా?
Book My Show and Paytm. Entire Wall Sentence, I should thanks Wall Sentence team also. PR మొత్తం they are taking care of this.
ఎంత charges?
That might depends on 1500 to 2500 వరకు ఉంటాయి. So basic price, we're not putting pressure on people to buy the tickets, which is like దాంట్లో మళ్ళీ we're having some beverages counters and all, which they can redeem for the amount of that. దీన్ని మళ్ళీ మేము ఎపిసోడ్ లాగా షార్ట్ చేసి, every city we're going, we wanted to shoot it like episode. దాన్ని కట్ చేసి we wanted to upload in some media channels. So that's the second step again.
So 3.5 hours original tunes or there is a remix also?
ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Yeah అండి, ఓన్లీ ఒరిజినల్ ట్యూన్స్ కాదు, మొత్తం ఫిల్మ్ సాంగ్సే పాడతారు.
Remix.
దాంట్లో మధ్యలో ఒక రౌండ్ ఉంటుంది, that's their own composition
and విన్నర్‌కి కూడా ప్రైజ్ అనౌన్స్ చేస్తారు కదా!
ఉంటుందండి. వాళ్ళకి we're planning to give 5 lakhs cash prize there and then. ఆ రోజు ఆ మూమెంట్లో the best perform చేసి ఇంప్రెస్ చేసిన వాళ్ళకి we're giving 5 lakhs cash prize. Apart from that, individual singers, like suppose violin, guitarist, flutist, వోకల్గా బాగా సింగర్గా ఉన్న వాళ్ళకి we're giving separate individual cash prize, mementos మళ్ళీ అక్కడ ఇస్తున్నాం.
అండ్ ఇప్పుడు
ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఎంతమంది ఇస్తున్నారు?
We got very good అండి. అంటే even the bands are getting excited because this is creating a platform. అంటే ఎగ్జిస్టింగ్ bands కాకుండా కొత్త bands కూడా we're making a platform. So మాకు ఆల్మోస్ట్ 10 bands దాకా they said yes to this. మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్లో దాన్ని కర్టెన్ రైజర్ అని bands కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం, who are the bands jamming at that particular day.
and విన్నర్కి కూడా Some music direction కూడా ఛాన్స్ ఇచ్చారు కదా, how do you feel like?
I'm like super on that's what నా మాట్లాడడం ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేశాను. I was like, sir అన్నారు, నాన్న బాగా చేస్తే మనము we should create a platform to them. But announcing నాకు సర్ప్రైజ్ అది. సార్ అండ్ ఎస్కేఎన్గా డైరెక్ట్గా వచ్చి we'll create a platform అంటే ఈ ఈవెంట్ లెవెల్ వెళ్ళిపోయింది అక్కడికి. So we're just putting our fingers cross కాదు, putting our thumbs up to proudly to say that yes, we're doing a huge event in Hyderabad which will sound to the India అండి. So that's our target.
Hyderabad బ్యాండ్స్కి direct message ఏం చెప్తారు?
బ్యాండ్స్కి direct message, like all the bands, this is not a competition. Don't think that we're putting rivalry between the bands. This is purely a transparent competition కూడా కాదండి, a platform to make yourself free, sing yourself free, compose yourself free. మీకు ఛాన్స్ ఇవ్వడం కోసమే, మూవీస్లో మీకు ఐడెంటిటీ ఇవ్వడం కోసమే the concept behind this. There is no rivalry between the bands.
Okay.